జ్యేష్ఠ లఘు ఇద్దరు రోజు ఇంట్లో నిత్యకృత్యంగా తపస్సు చేసేవాళ్ళు. ఒకరోజు ఒక మహాతపస్వి ఆ ఊరు శివాలయానికి వచ్చి సత్ప్రవచనాలు చెబుతూ అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నారు. జ్యేష్ఠ లఘు కూడా ఆ మహాతపస్వి దర్శనానికై శివాలయానికి వెళ్ళారు. ఆ తపస్వి జ్యేష్ఠ లఘులను ఆశీర్వదిస్తూ వాళ్ళ ఇంటికి వస్తానని చెప్పారు. అది విన్న వెంటనే అన్నదమ్ములు ఎంతో సంతోషపడ్డారు. ఆ మరుసటి రోజు ఆ మహాతపస్వి వాళ్ళ ఇంటికి రాబోతున్నారని సకల ఏర్పాట్లు చేసుకొని ఎంతో సంతోషంతో ఆ తపస్వి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అన్నదమ్ములిద్దరు. ఆ మహాతపస్వి నదీ స్నానాన్ని ఆచరించి వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఆ ఇంటి ఆవరణలో ఉన్న గోశాలను చూసి ఆ గోవుల దగ్గర కొన్ని గంటల పాటు తపస్సు చేస్తూ గోశాలలోనే ఉండిపోయారు ఆ మహాతపస్వి. వారి తపస్సు పూర్తి అయ్యాక వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి భోజనాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. అటు పిమ్మట జ్యేష్ఠ ఆ తపస్వికి సకల సపర్యలు చేస్తూ ఇలా అడిగాడు. స్వామి, మీకోసం ఇంట్లో దివ్యమైన ఆసనం, సకల సౌకర్యాలు చేకూర్చాము మీ తపస్సుకై. మీరు గోశాలలోనే తపస్సు ముగించడంలో ఉన్న పరమార్థమేంటో తెలుసుకోవచ్చా అని అడిగాడు. ఆ కారణమేమిటో తెలుసుకోవాలని ఉంది స్వామి, తెలుపగలరా అని అడిగాడు జ్యేష్ఠ. అప్పుడు ఆ తపస్వి, నాయనా జ్యేష్ఠ, ఇంట్లో కంటే గోశాలలో తపస్సు చేస్తే పది రెట్ల ఫలితం లభిస్తుంది. అదే నదీ తీరంలో చేస్తే వంద రెట్ల ఫలితం లభిస్తుంది. అలాగే క్షేత్రంలో తపస్సు చేస్తే వెయ్యి రెట్లు ఫలితం ఉంటుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే కాశీ, బృందావనం, కాంచీపురం, పూరి లాంటి మహాక్షేత్రాల్లో కనుక తపస్సు చేస్తే పదివేల రెట్లు ఫలితం ఇస్తుంది అని అన్నదమ్ములిద్దరికీ ఎంతో వివరణతో చెప్పారు. అందుకని మీరు నిత్యం చేసిన తపస్సు ఇకపై గోశాలలోనే చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకోండి నాయనా అని వారికి ఎంతో వాత్సల్యంతో చెప్పారు ఆ మహాతపస్వి. ఇక మరుసటి రోజు నుండి గోశాలలో చేసుకోవడం వల్ల కలిగే ఫలితం, గోశాల యొక్క విలువను తెలుసుకొని నిత్యం అక్కడే వారు తపస్సు చేసుకోవడం మొదలుపెట్టారు అన్నదమ్ములిద్దరు.